ఈరోజు బీట్రూట్ హల్వా చేశానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. చక్కగా నెయ్యి వేసి పంచదార వేసి మంచిగా చేసిన హల్వా పిల్లలకి స్నాక్ ఐటెం కింద చాలా బాగుంటుందండి. ఇది బీట్రూట్ వలన మనకి చక్కగా హిమోగ్లోబిన్ తగ్గిన వాళ్ళకి, వీక్గా ఉన్న వాళ్ళకి ఇది అప్పుడప్పుడు చేసి పెడితే ఇష్టంగానూ తింటారు, మనకి హెల్త్కి కూడా ఉపయోగపడుతుందండి. ఇలా చేసాక దీనిలో చక్కగా నేతిలో వేపిన డ్రై ఫ్రూట్స్ ఇలా వేసుకుని డ్రై ఫ్రూట్స్తో పాటు తింటే, బాదము జీడిపప్పు వేసానండి. ఇది కూడా మీకు తెలుసు కదా హెల్త్కి ఎంత ఉపయోగపడుతుందో. బాదము చాలా బాగుంటుంది, పిల్లలకి పెడితే చక్కగా తింటారు, పెద్దాళ్ళైనా ఎవరికైనా నచ్చుతుందండి. ఇది చాలా సూపర్ టేస్ట్గా ఉంది. ఇది నేను చేసాక ఇలా మంచి షైనీగా చక్కగా మంచి కలర్ఫుల్గా చూసారు కదా. ఎంత స్వీట్ ఇష్టం లేదన్న వాళ్ళు కూడా, నెయ్యి వద్దు అన్న వాళ్ళు కూడా ఇది చక్కగా ఇష్టంగా తింటారండి. అంత బాగుంది. ఇది ఎలా తయారు చేసానో మీకు విధానం చూపించేస్తాను. చూసారు కదా పొగలు వస్తా ఎంత బాగుందో. వేడి వేడి హల్వా సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి, మామూలుగా లేదండోయ్. మీరు కూడా పిల్లలకి ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ నేను బీట్రూట్ ఇలా తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ అండి. ఇది పెద్ద దుంపలు తీసుకున్నాను హాఫ్ కేజీ. వీటిని చక్కగా చెక్కు తీసేసి మనం ఇలా స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద మనం చక్కగా దాన్ని కోరేయాలండి. బీట్రూట్ మొత్తాన్ని కోరేసుకోవాలి. ఇలా చెక్కు తీసి నీట్గా చూసారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. బీట్రూట్ కూడా పిల్లలు రెడ్గా ఉందని ఇష్టంగా తినరండి, అందుకే మనం ఇలా హల్వా లాగా అది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా చెక్కు తీసి మనం దీన్ని మెత్తగా ఇలా కోరేయాలి. కొబ్బరి కూర కోరుతాం కదా, అలా ఇలా స్మూత్గా కోరేస్తే చక్కగా దీన్ని మనం ఇప్పుడు రెడీ చేసుకుందామండి. ఫస్ట్ మనం స్టవ్ మీద పాలు వేడి చేసుకుందాము. ఇలా పాలు బాగా మరిగేకండి దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి ఒక గిన్నెలోని ఇలా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, వీటిని ఇలా బాదం ఇలా ఒక పప్పులా తింటే బాగుండదు కదా, ఇలా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకొని మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకొని జీడిపప్పుతో కలిపి దీన్ని మనం చక్కగా నేతిలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా గిన్నె పెట్టేసుకొని చూసారు కదా, వాటర్ లేకుండా చూసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి దీనిలో నెయ్యి మీ దగ్గర ఉంటే కనుక ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేనైతే నెయ్యి ఇంట్లో తయారు చేసుకుంటానండి. ఇలా నేను నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నాను.
నెయ్యి వలన ఒళ్ళు రాదండి, కాకపోతే బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. నెయ్యి తిన్న పిల్లలు చాలా ఓవర్ యాక్టివ్గా ఉంటారు, మీరు గమనించారో లేదో. నెయ్యి వలన అస్సలు ఒళ్ళు రాదు మనకి. ఓకేనండి. ఇలా నెయ్యిని కొంచెం మనం స్టవ్ మీద బాగా వేడి చేసుకున్నాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవి వేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్నాక చక్కగా ఎర్రగా ఫ్రై చేద్దాము. కొంచెం నేతిలో అలా బాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఫ్రై సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టొద్దు, హైలో పెడితే మాడిపోతాయి. ఇలా మంచిగా ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చి ఇలా ఫ్రై చేసుకొని ఓ బౌల్లో సపరేట్ తీసేసుకున్నాక ఇప్పుడు అందులో నెయ్యి ఉంది కదండి, ఇంకా ఆ నేతిలో మనం కోరి పక్కన పెట్టుకున్న బీట్రూట్ ఉంది కదండి, దాన్ని మొత్తం ఆ నేతిలో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పచ్చివాసన పోవాలి. హైలో పెట్టకండి, సిమ్లో పెట్టి కొంచెం మా సిమ్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టండి. ఇది మొత్తం నేతిలోని చక్కగాను ఉడికిపోవాలండి. కొంచెం బాగా అలా ఫ్రై చేసుకున్నాక మీరు చిన్నది నోట్లో పెట్టుకొని చూస్తే మీకే తెలిసిపోతుంది. పచ్చివాసన అంతా పోయి చక్కగా మెత్తగా ఉడకాలి. మళ్ళీ కరకరమంటే బాగుండదు అస్సలు. పచ్చివాసన అంతా పోయేలాగా ఇలా మనం చక్కగా నేతిలోని ఓపిగ్గా ఫ్రై చేసుకుంటే ఇలా కలర్ మారుతుందండి. ఫ్రై అయిపోయి ఇలా కలర్ మారుతుంది కదా, చూసారు కదా. ఇప్పుడు దీనిలో మనం ఫస్ట్ మరగపెట్టి పక్కన పెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలు వేసేసుకోవాలి. చూసారా, చిక్కగా ఉన్నాయి పాలు. మీగడతోనే వేసుకోండి. మనం అందుకే ముందుగా కాచి పక్కన పెట్టుకుంటే మీగడ కడుతుంది పాలు, అప్పుడు వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది హల్వా మనకి. ఇలా పాలు పోసి ఇప్పుడు దీన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇది బాగా పాలలో కూడా ఏదైనా పచ్చి ఉంటే పాలలో ఉడికిపోతుంది మెత్తగా. వెంటనే షుగర్ వేయకండి, ఒక్కొక్కసారి పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, బాగుండదు. అది బాగా ఎగిరిపోయాక మనకి ఎంత కావాలో షుగర్ అంతా వేసుకోండి. కొంతమంది షుగర్ ఎక్కువ తింటారు, కొంతమంది లైట్గా తింటారు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు షుగరు. లైట్గా తినేవాళ్ళు కొంచెం తగ్గించేసుకోండి. చూసారు కదా, ఇలా పాలలోని షుగర్లోని బీట్రూటు చక్కగా నేతిలో ఫ్రై అయిన బీట్రూటు ఇలా మొత్తం ఉడుకుతుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. అది ఫ్రై అయిపోయి వాటర్ అంతా ఇంకిపోయాక కొన్ని యాలకులు మనం కొంచెం పంచదార వేసండి, మనం మెత్తగా పొడి చేసుకోవాలి యాలకులు. అది కూడా అందులో వేసేయాలండి. ఉడుకుతున్న బీట్రూట్లో వేసేయాలి. చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది. యాలకులు మనకు తెలియందేం కాదు, యాలకులు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎగురుతున్నప్పుడు దగ్గరికి ఇప్పుడు కొంచెం మనం మళ్ళీ నెయ్యి వేసుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ అలా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలు ఇష్టంగా అసలు ఆ కలర్ చూసే తినేస్తారండి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది, సూపర్ టేస్టు. చూసారు కదా, ఇలాగా నెయ్యి వేసి మళ్ళీ అలా కలుపుతుంటే వాటర్ అంతా ఇంకిపోయి బీట్రూట్ బాగా ఉడికిపోయి.